గడిచిపోయిన కాలము ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిది. ఎందుకు అంటే అది తిరిగి రాదు కాబట్టి. అప్పటి కాలం తిరిగి రావాలి అంటే అప్పటిలో చనిపోయిన మనసులు తిరిగి వస్తే అదే కాలమే వస్తుంది, లేకపోతే ఆ కాలం రాదు అని గుర్తు, బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే జరిగిపోయిన కాలం చాలా మంచిది. జరిగిపోయిన కాలంలో చనిపోయిన మనుషులు కూడా చాలా మంచివాళ్ళు. కాబట్టి ఇప్పుడు కాలాల బట్టి, ఇప్పుడు పరిస్థితులు బట్టి ఇప్పుడు జరుగుతుంటుంది. అంతేకాని అప్పటి కాలం మంచిది అంటే అప్పటిలో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు చాలా మంచి వాళ్ళు, గౌరవం ఇచ్చేవాళ్ళు, ప్రతి ఒక్కరికి చాలా మంచిదనమాట. పెద్దవాళ్ళు చాలా ఉపయోగంగా మంచిగా ఉండే.